గారికి ఎందుకు ఎవరు ఇస్తారు? తప్పనిసరిగా మనం వాళ్ళు పని చేసుకుంటా వెళ్ళాలి.
రైట్, మళ్ళీ వస్తాం సార్. మనతోటి గోవింద్ రెడ్డి గారు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ysrcp ఎమ్మెల్సీ. గోవింద్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం నాయుడు గారు, మీకు తర్వాత చర్చలో పాల్గొన్న మిగతా ప్యానలిస్టులకు అందరికీ నమస్కారం అండి.
మొత్తానికి ముందుగా
చెప్పండి.
మీకు ముందుగా శుభాకాంక్షలు గోవింద్ రెడ్డి గారు. రాష్ట్రం మొత్తం కూడా కూటమి గాలి విపరీతంగా వీచినప్పటికీ కూడా బద్వేలు నియోజకవర్గంలో మీ నాయకత్వంలో ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మీరు గెలిపించుకోవడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించారు. గతంలో మీరు 2004లో ఎమ్మెల్యేగా గెలిచిన స్థానం అది.
Thank you Naidu గారు. Yeah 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 చెప్పండి.
so మొత్తానికి గోవింద్ రెడ్డి గారు 9వ తారీఖున అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారని కూడా అందరూ ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆ ఆశలన్నీ కూడా అడియాశలైపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఎలాంటి ఫీలింగ్ ఉంది?
యా యా రాజకీయాల్లో ఇవన్నీ కూడా అండి, ఒక్కసారి ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు ఎలా స్పందించినా కూడా ఆ ప్రజలు ఏదైతే ఇస్తారో తీర్పును, ఆ తీర్పును ఎవరైనా శిరసావహించాల్సిందే. తర్వాత ఏం జరిగిందా ఏంటా అనేటువంటిది అనేక విషయాలు చర్చించుకొని ముందుకు వెళ్తాం. నేను ఒకటే చెప్తున్నాను, YSR Congress party still it is చాలా, అంటే 40% ఓట్లతో సీట్లు విషయమా అంటే ఆ 10% 5% దానివల్ల సీట్లలో తారుమారు అయిపోతాయి. లాస్ట్ టైం 2019లో కూడా సేమ్ 40% తెలుగుదేశానికి వచ్చింది, అయినా కూడా 23 సీట్లు. సో ఈ వ్యత్యాసం ఎప్పుడు కూడా ఉంటుంది. అయితే వాళ్ళు చేసినటువంటి సమీకరణల్లో అంటే ముఖ్యంగా pawankalyan గారు సో ఈ ఓటు ఎక్కడ కూడా చీలనీయకుండా ఉండడంలో ప్రధాన పాత్ర పోషించారు. సో ప్రతి ఒక్కటి కూడా, ఇంకొకటి కూడా వైసీపీ మీద పెద్ద ఎత్తున మరి ఈ ప్రాపగండా అనేటువంటిది పెద్ద ఎత్తున చేయడం జరిగింది. సో ఇది మేం ఏమండి
ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ప్రాపగండ చేశారంటారా?
ప్రతి ఒక్కటి అనేక, నిజానికి అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కేంద్రం ఇచ్చినటువంటి, నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి సూచనల మేరకే చేసినటువంటి చట్టం. ఇప్పుడు మీరు ఎవరైనా చూస్తే రాష్ట్రాల్లో హైయెస్ట్ లిటిగేషన్ ఎక్కడ ఉంటుందంటే ల్యాండ్ మీద ఉంటుంది.
అవును,
బీదల భూమిని ఒక కోర్టుకు వెళ్తే, హైకోర్టుకు వెళ్తే మినిమం 10, 14 20 సంవత్సరాలు కూడా అది మనకు తీర్పులు రావు. ఈ పరిస్థితుల్లో ఆ చట్టంలో వీలైనంత వరకు ఆర్డీఓను, జిల్లా కలెక్టర్ను ముందు వాళ్ళు దీన్ని ఏదైనా కూడా, ఎందుకంటే టైటిల్ ఇచ్చేటువంటి అధికారం ఇప్పుడు ప్రభుత్వాధికారులు లేకుండా చేసినటువంటి ఆ చట్టాన్ని అదేదో మీ భూమిని గుంజేసుకుంటారు. ఎంత బ్యాడ్ ప్రాపగండా అంటే అంత జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో ఉండే భూమిని అంతా కూడా తీసేసుకుంటారు అనేటువంటి చెప్పడము. తర్వాత మనము ఉన్నటువంటి మరి ఫండ్స్లో వీలైనంత వరకు బీదలను ముందుకు తీసుకురావాలనేటువంటి ఒక సిద్ధాంతంతో వెళ్ళాం. అర్హత ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు కులాలకు, మతాలకు, పార్టీలకు, ముఖ్యంగా పార్టీలకు అతీతంగా ఈ పార్టీ చేయడం జరిగింది. అయితే అయినప్పటికీ కూడా చివరికి ఏ పార్టీకి వాళ్ళు ఓట్లు వేసుకున్నారు. It's all right. నేనేమంటానంటే ఇప్పుడు అనేకమైనటువంటి వాళ్ళు చెప్తున్నారు రవికిరణ్ గారు ఇవన్నీ కూడా. సో హైయెస్ట్ బెనిఫిషరీ ఇక్కడ ఉన్నది బీజేపీ. బీజేపీకి సార్ ఇప్పుడు అది దేశంలో అనేక రాష్ట్రాల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళకు అంటే మోర్ అవకాశం ఉంది. ఎందుకంటే 4 రాష్ట్రాల్లో పోయినా 4 రాష్ట్రాల్లో ఇంకొకసారి వచ్చినా ఇంకొకరిని ఇంకొకరిని కలుపుకొని అలా అధికారం తీసుకునే దానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున అంటే మెజారిటీ ఇవ్వనటువంటి పరిస్థితి చాలా రాష్ట్రాల్లో దెబ్బతిన్నారు. అయితే మాకు లిమిటెడ్ ఏరియా కాబట్టి ఏ రాష్ట్రంలో పోయినా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉత్తరప్రదేశ్ పోయింది, మహారాష్ట్ర పోయింది, తర్వాత బీహార్లో చాలా తక్కువ వచ్చాయి, కర్ణాటక చాలా రాష్ట్రాల్లో వెళ్ళినటువంటి పరిస్థితి వాళ్ళది. కానీ ఏదైతే ఈయన చెప్తున్నారు, నిన్ననే మంత్రి గారు శ్రీనివాస వర్మ గారు మాట్లాడుతూ, అయ్యా మీరు స్పెషల్ కేటగిరీ స్టేటస్ అంటే అది ఎప్పుడో అయిపోయిందండి, దాంట్లో అది ఏమీ లేదు, అలాంటిది ఇచ్చే ముచ్చట ఏమీ లేదన్నట్టుగా మాట్లాడిన విషయం 6 నిమిషాల వారి వీడియో ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇచ్చినటువంటి యూట్యూబ్లో మనం చూసాం.
అంటే ఇప్పుడు రవికిరణ్ గారు కూడా అన్నారు, మేము ఆ హామీతో ఏమి ఎన్నికలకు వెళ్ళలేదు, ఆ హామీ ఇవ్వలేదు, మేము రాష్ట్రానికి రావాల్సినటువంటి అంశాల మీద ఖచ్చితంగా రాబట్టుకుంటాం, అదేవిధంగా అభివృద్ధి దశలో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి అండగా ఉంటుంది, కానీ మేము ప్రత్యేక హోదా ఇస్తామని మేము ఎక్కడ ఎలక్షన్స్కి వెళ్ళలేదన్నారు వాళ్ళు.
కాబట్టి ఏ విధంగా అదే అండి, ఒక ప్రత్యేక హోదానే కాదు, ఇప్పుడు ఇక్కడ ఉంది మన ప్రాజెక్టు, అక్కడ దరిదాపు 30,000 కోట్ల రూపాయలు మనం వాళ్ళ కాంపెన్సేషన్ ఇవ్వాలి. అదే మన ఇక్కడ పోలవరంలో అసలు ప్రాబ్లం ఎక్కడ, అది కంప్లీట్ కాకుండా ఉండడానికి ఒకటి టెక్నికల్గా అక్కడ ఇచ్చినటువంటి ఆ వాటర్ వల్ల డయాఫ్రమ్ వాళ్ళు పోయి టెక్నికల్గా ఇప్పుడు ఒక పెద్ద ప్రాజెక్టు మనమంతా కూడా ఇంతకు ముందాల మనం ముఖ్యమంత్రులు అక్కడికి వెళ్ళేసి ఆ చీఫ్ ఇంజనీర్లు ఎట్లంటే అట్లా చేసి తొందరపెట్టి చేస్తే పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఏమైతే తెలుస్తుంది మనకు.
పోలవరమా?
మనం టెక్నికల్ సపోర్ట్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ డయాఫ్రమ్ వాళ్ళు మరి అప్పర్ ఇది కానీ లోయర్ సైడ్ కానీ ఉండేటువంటి అది ఆ కన్స్ట్రక్షన్ చేయకపోవడం వల్లనే మరి ఎక్కువ ఫ్లడ్ వచ్చింది, అది కూలిపోయినటువంటి విషయం మనందరికీ తెలుసు. అలా అది అలాంటి టెక్నికల్ ప్రాజెక్టులో దాన్ని మరి అది చేయాలి. ముఖ్యంగా బీజేపీ పోలవరం ప్రాజెక్టులో ఏం చెప్తారో ముందు వాళ్ళ కాంపెన్సేషన్ ఇవ్వకపోతే వాటర్ స్టోరేజ్ చేయడానికి కుదరదు. మరి ఎంతవరకు రవికిరణ్ గారు ఆ 32,000 34,000 కోట్లు ఒక్క 4-5 సంవత్సరాల్లో మీరు ఇవ్వండి. మీరు ఎక్కడ ఆంధ్రప్రదేశ్కు మీరు మేలు చేశారు గత 5 ఏళ్లలో, కానీ మీ అజెండా వేరు. ఇక్కడ కూడా పాపం pawankalyan గారు వాళ్ళని నమ్మి ఇదంతా కూడా pawankalyan గారు తెలుగుదేశాన్ని కానీ బీజేపీని కానీ రక్షించారు. లేకంటే 1% కూడా బీజేపీకి ఇక్కడ ఓట్లు వచ్చే ముచ్చట లేదు ఈ రాష్ట్రంలో. ఏ విధంగా ఇప్పుడు ఇంత అంటే పెద్ద ఎత్తున వీరు చెప్పినటువంటి మాటలు చేతల్లో చూపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చూద్దాం
అంటే పాప వాళ్ళు నిన్ననే కదా ప్రమాణ స్వీకారం చేసింది గోవిందరెడ్డి గారు, అప్పుడే వాళ్ళ మీద ఎదురుదాడి ప్రారంభించేస్తా ఉన్నారా?
సార్. ఇప్పుడు ఏ డైరెక్షన్ సార్, నిన్న చేయని మొన్న చేయని ఇంకా 10 రోజులు మళ్ళీ మీరు ఒకసారి పిలిచినప్పుడు మనం మాట్లాడదాం, ఇంకొక సంవత్సరానికి మాట్లాడదాం, 2 ఏళ్లకు మాట్లాడదాం.
ఖచ్చితంగా.
ఏ విధంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ఈయన మాట్లాడతారు సార్. వాళ్లకు మొత్తం ఒక్క ఈ రాష్ట్రంలో chandrababu నాయుడు గారు వీళ్ళందా అంటే ముఖ్యంగా pawankalyan గారు ఒక కంప్లీట్ గా ఒక నెగటివ్ ఇమేజ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఓడించాలి, ఎంతకు తగ్గైనా ఓడించాలి. అందుకని ఆయన చాలా తక్కువ సీట్లు తీసుకున్నారు. chandrababu గారి డైరెక్షన్ లోనే పూర్తిగా వెళ్ళారు.
సో ఎట్టకేలకు ఓడించారా లేదా గోవిందరెడ్డి గారు? ఓడించారా లేదా మొత్తానికి?
ఇందులో ఏముంది ఇప్పుడు, ఇవన్నీ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్. నేను వేరే విధంగా చెప్పేది ఏముంది సార్, ఇదంతా అరిథమెటిక్. ఇవన్నీ కూడా కొన్ని వర్గాలు ఓట్లు వేయలేదు. ఏ విధంగా వీళ్ళందరినీ ఈ మరి ప్రభుత్వ ఉద్యోగులను కానీ మిగతా వాళ్ళందరినీ కూడా ఏదైతే ఏ సామాజిక వర్గాల నుంచి కానీ ఎవరి నుంచి కానీ మద్దతు తీసుకున్నారో వీళ్ళందరినీ ఎట్లా సాటిస్ఫై చేస్తారు? బీద ప్రజలను, పేద ప్రజలను, ఎవరికైతే ఈ స్కీమ్స్ ఆనెస్ట్గా వెళ్ళాలనో వాళ్ళందరినీ కూడా ఏ విధంగా చేస్తారు? ఇప్పుడు chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలు చాలా దరిదాపు 1,20,000 కోట్ల రూపాయలకు ప్రతి సంవత్సరం కూడా ఆయన వాళ్ళందరికీ కూడా మరి ఫ్రీబీస్ ఇన్ని రోజులు ఫ్రీబీస్ ఇచ్చారండి ఇవన్నీ కూడా అని అంటున్నటువంటి వీటిల్లో ఏ విధంగా వీళ్ళందరినీ సాటిస్ఫై చేస్తున్నారు? ముందుంది ముసళ్ళ పండుగ, మరి ఎంత ఎఫెక్టివ్గా అన్ని వర్గాలను కూడా మరి సంతృప్తి పరిచి ఏ విధంగా వెళ్ళగలరు అనేటువంటిది it is very challenging job ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి.
ఇందుకే మీరు Govinda Reddy గారు మనస్ఫూర్తిగా చెప్పండి, వాళ్ళు అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నారా, లేకపోతే చేయకపోతే మేము ప్రశ్నించి మళ్ళీ మేము అధికారంలోకి వచ్చేందుకు అవకాశం వచ్చేందుకు కోరుకుంటున్నారా?
ఇప్పుడు 100కి 100% సార్, ఈ 10% ఎవరైతే ఈ వోకల్ ఓటర్స్ ఉంటారో, ఇప్పుడు మాకు ఇంతకు ముందు కూడా ఇప్పుడు ఎగ్జాక్ట్గా నాకు తెలియదు, 7% 8% pawankalyan గారికి వచ్చింది. వీళ్ళందరూ కూడా కలిసి
8.5%.
40% బదులు 50% తెలుగుదేశానికి వచ్చింది. ఈ 10% చేంజ్ అయింది ఈ ఉన్నటువంటి ఓటర్స్. మరి ఇందరిని ఎలా సంతృప్తికరుస్తారు? ఈ 10% ఓటర్స్ను ఏ సైడ్కు పోతే వాళ్ళకి అధికారం ఉంటుందండి. వీళ్ళందరినీ కూడా ఎలా సంతృప్తి పరుస్తారు? బీదలను సంతృప్తి పరచకపోతే, ఎందుకంటే బీదలు నమ్మి ఈయన సూపర్ 6 అదేదో ఇచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా మాకు ఇంతకంటే ఇంకా మంచిది వస్తుంది.
అవును,
అప్పుడు 3000 మేము ఇస్తే 4000 వస్తుంది, ప్రతి మహిళకు 1500 రూపాయలు వస్తుంది, 3 గ్యాస్ సిలిండర్లు మాకు వస్తాయి,
ఉచిత బస్సు కూడా ఉంది, ఉచిత బస్సు కూడా ప్రయాణం కూడా ఉంది.
చాలా చాలా ఉచితాలు సార్. ఇదన్నీ కూడా chandrababu నాయుడు గారు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని అంటున్నారంటే ఇవన్నీ మరి ఇవి కేవలం వాళ్ళందరినీ కూడా అపీజ్మెంట్ ఈ పాలిటిక్స్ లో ఆయన ముందుకు వెళ్ళారు. దీన్ని మనం ఖచ్చితంగా నిశ్చితంగా విమర్శిస్తాం. ఒక ప్రతిపక్ష పార్టీగా ఖచ్చితంగా ఏదైతే ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే నేను pawankalyan గారిని కానీ janasena పార్టీని కూడా నేను కోరేది ఏంటంటే, మీరు ఒక స్వతంత్రమైనటువంటి పార్టీ, మీరు ఒక బీటీఎంగా వ్యవహరిస్తారా?
ప్రతిపక్ష హోదా లేదు మీకు గోవింద్ రెడ్డి గారు.
మీరు ప్రజలకు chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలను ఎంతవరకు మీరు ముందుండి ప్రజలకు చెప్పిన వాగ్దానాలను నెరవేర్చడంలో, ఎందుకంటే మీకు ఎక్కువ సీట్లు ఇచ్చారు మాకంటే కూడా, మీకు బాధ్యత ఉంటుంది.
అవును.
ఈ బాధ్యతని ఎంతవరకు నెరవేరుస్తారు? కేంద్రంలో ఏందే ఉండేటువంటి బీజేపీ ఏమీ అందండి, ఎందుకంటే మాకు వాళ్ళ మీద ఆధారపడాలా, మాకేదో ఈ 3 సీట్లైనా ఇచ్చారు chandrababu నాయుడు గారి ఆయనకున్నటువంటి 16 సీట్లలో అని ఆయన వాళ్ళు కిమ్మ ఊరుకుంటారు, వాళ్ళు ఏమి చేయరండి. బీజేపీ ఆంధ్ర రాష్ట్రానికి మీరు రాసి పెట్టుకోండి సార్, మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం.
ఓకే,
ఏదైనా కూడా ప్రత్యేక దృష్టి వాళ్ళు ఎక్కడా పెట్టరు. వాళ్లకు ఎప్పుడు కూడా రాజకీయం చేయడం బీజేపీ వాళ్లకు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు pawankalyan గారి పార్టీలో వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు, కానీ వాళ్ళ మంత్రిని వాళ్ళ ఎంపీని ఒక మంత్రిగా చేసుకున్నారు. వాళ్ళు ఎక్కడ కూడా ఈ అవకాశం వచ్చినప్పుడు ఈ చిన్న చితగా అన్ని పార్టీలు కూడా చేల్చడం, మళ్ళా అధికారంలోకి మిగతా పార్టీలను అంతను కూడా కనుమరుగయ్యేటట్టుగా చేసేటువంటి ఒక పెద్ద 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 ప్లాట్ పండుతారు.
రైట్. అంటే ఇక్కడ ఇవ్వచ్చు, ఇంకొక ఎపిసోడ్ కూడా నడుస్తుందండి గోవింద్ రెడ్డి గారు. గోవింద్ రెడ్డి గారు ఇక్కడ రైట్ రైట్ right right రైట్.
దీన్ని ఏ విధంగా వీళ్ళు రక్షించుకుంటారు, ముందుకు పోతారనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది.
మళ్ళీ వస్తాను మీ దగ్గరికి గోవింద్ రెడ్డి గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. ఇక్కడ ఇంకొక అంశం కూడా నడుస్తూ ఉంది.
Okay, thank you very much. Thank you, thanks.
pawankalyan గారి సోదరుడు ఎవరైతే నాగబాబు గారు ఉన్నారో ఆయన ముందు అనకాపల్లి పార్లమెంట్ స్థానాన్ని ఆయన కేటాయించినప్పటికీ తర్వాత అనూహ్య రీతిలో ఆయన కాకుండా సీఎం రమేష్ గారు కేటాయించారు. ఆయన త్యాగం చేసిన పరిస్థితి వచ్చింది. లేకపోతే భారీ మెజార్టీతో ఆయన పార్లమెంట్కి వెళ్ళే అవకాశం ఉండేది, కోల్పోయారు. ఆయన్ని రాజ్యసభకు తీసుకొని ఆయన్ని